విశ్వజనని బాలల ఆశ్రమాన్ని సందర్శించిన సమయంలో ఆశ్రమానికి మావంతు సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఆశ్రమానికి సెక్యూరిటీ గది, ప్రహరీ గోడ నిర్మాణం చేసి నేడు ప్రారంభించడం సంతోషంగా ఉందని విరాళదాత గాదిరాజు నాగేశ్వరరావు తెలిపారు. కొడవలూరు మండలం నాథరాజుపాలెంలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో గాదిరాజు నాగేశ్వరరావు, శ్రీమతి ఉమామహేశ్వరి విరాళదాతలుగా నూతనంగా నిర్మించిన సెక్యూరిటీ గది, ప్రహరీ గోడను ఆయన ప్రారంభించారు. కొడవలూరు మండలం నాథరాజుపాలెంలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో గాదిరాజు నాగేశ్వరరావు, శ్రీమతి ఉమామహేశ్వరి విరాళదాతలుగా రెండు లక్షల ఇరవై ఐదు వేలతో నూతనంగా నిర్మించిన సెక్యూరిటీ గది, ప్రహరీ గోడను గాదిరాజు నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన విరాళదాతను ఆశ్రమంలోని పిల్లలు పుష్పాలు చల్లుతూ ఘన స్వాగతం పలికారు. అనంతరం గాదిరాజు నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆశ్రమంలోని పిల్లలకు అన్ని వసతులు కల్పిస్తూ వారికి మంచి విద్యను అందిస్తున్న ఆశ్రమ నిర్వాహకులను అభినందిస్తున్నానని, అదేవిధంగా ఆశ్రమానికి ఏం కావాలన్నా తమ వంతు సహాయం చేయటానికి ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో గాదిరాజు సుధాకర్, వారి కుటుంబ సభ్యులు, ఆశ్రమ నిర్వాహకులు ప్రేమ్ సాగర్, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నేటివ్ కోవూరు. మేము ఈ ఆశ్రమానికి చూసేదానికి వచ్చాము. ఈ మెయింటెనెన్స్ ఇదంతా చూసిన తర్వాత ఒక ఇంప్రెస్ అయ్యి దీనికి ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో దీనికి ఫండింగ్ కావాలంటే ఈ సెక్యూరిటీ రూము, కాంపౌండ్ వాళ్ళు కావాలంటే మాకు తోచిన సహాయం చేసాము. అది ఇంకా డెవలప్మెంట్, ఫ్యూచర్ డెవలప్మెంట్ కూడా సహాయం చేస్తాము.
మా అన్నగారు ఆయనతో పాటు నేను అప్పుడప్పుడు ఇక్కడ రావటం, మా ఈ ఆశ్రమం చూడటం, మా అన్నగారికి తోడుగా వస్తుంటాను.
ఈ ఆశ్రమం చూడటం.
నాకు నాకు దగ్గర ఏదో చేస్తూ నా స్నేహితుల ద్వారా కూడా ఇప్పించేదానికి ప్రయత్నాలు చేస్తున్నాను.
ఈ విశ్వజనని బాలాశ్రమానికి ఇది కొడవలూరు మండలం నాథరాజుపాలెం విలేజ్లో ఉంది. ఈ బాలాశ్రమానికి ఎప్పటి నుండో దాదాపు చాలా కాలం నుండి కోవూరు వాస్తవులైన గాదిరాజు నాగేశ్వరరావు గారు మరియు వారి శ్రీమతి గారైన అన్నపూర్ణమ్మ గారు మరియు వారి కుమారులైన రాజేష్ గారు, ఉమామహేశ్వరమ్మ గారు వారి శ్రీమతి గారు మరియు వారి కుమారులైన రాజేష్ గారు, వారి కోడల గారు శ్రీష గారు, ఈ వారి కుటుంబ సభ్యులందరూ మన ఆశ్రమానికి వాళ్ళు బాడే సందర్భంగా, వాళ్ళ మనవాళ్ళు బాడే సందర్భంగా ఎన్నో రకాలుగా మనకి సహాయం చేస్తూనే ఉన్నారు. వారి తమ్ముడు గారైన సుధాకర్ సారు వీరందరూ మనకి సహాయం చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా మన ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈ మనకి ఈ అవసరం ఉందని తెలుసుకొని వారు మంచి సహృదయంతో మన ఆశ్రమానికి సెక్యూరిటీ రూముతో పాటు మన ప్రహరీ గోడ కూడా కొంత సహాయం చేశారు. వీరు వీరి కుటుంబ సభ్యులందరూ ఇంత మంచి మనసు ఉన్న వాళ్ళు ఈ సమాజానికి ఎంతో అవసరం. ఇలాంటి వాళ్ళు ఇంకా డెవలప్ కావాలని మనం మా పిల్లల తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఇలాంటి సహాయం చేసే ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినందుకు.